వాళ్ళే కరెంటు చార్జీలు పెంచుతారు వాళ్ళే ధర్నా అంటారు వాళ్ళే ఫీజు బకాయిలు పెడతారు మేము వాటిని తీర్చుతుంటే దానిపై ధర్నా అంటారు ఈ రోజు ఫీజు పై సభలో చర్చ ఉంది ఆయన చర్చ చేయకుండా ఇలా పారిపోతున్నారు అని మంత్రి నారా లోకేష్ అన్నారు బాగ అమ్మగాన లేరు బాగ అన్యాయం జరిగిపోతుంది అని జర్జుగారు రండి జర్జు గారు పోలీస్ వైపు చూసి ఎందుకంటే పాప అనోదని తీసుకొచ్చి ఇబ్బందులు పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు దశ తల్లిదండ్రం చంపింది ఈడే అందుకే తీసుకొచ్చి మేము ముందర నిలబెట్టాలి అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మాడదాం చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం కంప్లైంట్ డిస్కస్ చేస్తాం అధ్యక్ష ఈ ఈరోజు సాయంత్రం అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఫీ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వింత ఏంటంటే ఫీజు పోర్ అని పేరు పెట్టి తర్వాత ఫీజు పోర్ నుంచి యువత అని పేరు మార్చుకుంటా కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందు క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష వన్ త్రీ సిక్స్ సెవెన్ ఎయిట్ మినిస్టిఫల్ హూమన్ రిసోర్స్ హోమన్ రిసోర్స్ మినిస్ట్రీ కూర్చోండి అధ్యక్ష అన్ని విషయాలు ఈరోజు అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఈ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాల ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడని పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ఏంటంటే ఫీజు పూర్వం పేరు పెట్టి తర్వాత తీర్థ పేరు నుంచి యువత పోరని పేరు మార్చుకుంటే కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరు ముందు క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష కూర్చోవాలి దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోవాలి

మీరు ఉంది మంచిగా ఉంది అధ్యక్ష ఒకరు పెద్ద ఎందుకు చెప్పారు అధ్యక్ష జచ్చిగా ఉన్నారు అధ్యక్ష నిందితుడిని తీసుకెళ్లారు ఆ వెళ్ళి చచ్చి ఉండదు అని వేశారు అధ్యక్ష మాకు నాన్న లేరు మాకు అన్యాయం జరిగిపోతుంది క్షమించండి అని చచ్చిగారు నేను డ్జి గారు పోలీసు వైపు చూసి ఎందుకంటే పాప అనాథం తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష తల్లిదండ్రులు చంపింది వీరే అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టాలి అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీఎంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పక్కా చేశారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం వాళ్ళ వల్ల ఇందులు పోయినా మా ఆడదాం చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం దానిపైన డిస్కస్ చేద్దాం థ్యాంక్ యూ వన్ మినిట్ ఒక్క నిమిషం వినండి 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 ప్లీజ్ వినండి ప్లీజ్ మీరు రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష మీరు రిజెక్ట్ చేశామని చెప్పిన తర్వాత ఈ సభకి శాంటిటీ ఉన్న తర్వాత కాస్త మీరు తెలుసుకొచ్చామని చెప్పిన అధ్యక్ష చెప్పిన తర్వాత ఈ విధంగా బాల్ చేయటం వాళ్ళు సభా సమయాలు వద్ద చేస్తే థ్యాంక్ యూ అధ్యక్ష ఎల్లో బిగర్ అన్ని సాంప్రదాయాల గురించి తెలుసు అధ్యక్ష సభ్యులు వెనక వినిపించమని చెప్పండి అధ్యక్ష ప్లీజ్ చూసండి రో ఈ రోజు ఎడ్యుకేషన్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది షార్ట్ డిస్కషన్ లో మీరు అన్ని ప్రస్తావించండి కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి దయచేసి కూర్చోండి మంత్రి గారు చెప్తారు కూర్చోండి మంత్రి గారు చెప్తారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి నా ఇది మంచిది కాదు ఇది మంచిది కాదు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలా చెయ్యం